నమస్తే, welcome to Y news. నేను పుష్ప. స్వర్ణతుని రెండు వేల నలభై ఏడు లక్ష్య సాధనలో ముందడుగు పడింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణ ఆంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ ప్రణాళికలకు అనుగుణంగా ఇవాళ తుని మండల పరిషత్ కార్యాలయంలో తుని నియోజకవర్గ విజన్ ప్లాన్ యూనిట్ ఆఫీస్ ను ప్రభుత్వ విప్ yanamaladivya ప్రారంభించారు. అనంతరం స్వర్ణ తుని రెండు వేల నలభై ఏడు యాక్షన్ ప్రణాళికపై ఆమె శాఖాధిపతులతో సమీక్షించారు.
అవకాశాలను అందిపుచ్చుకుని తన విజన్తో తుని నియోజకవర్గ ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చే దిశగా ప్రభుత్వ విప్ yanamaladivya Swarna Tuni two thousand forty seven vision ప్రణాళికలపై కసరత్తు ముమ్మరం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్తో Swarnandhra two thousand forty seven స్ఫూర్తితో ఎమ్మెల్యే yanamaladivya Tuni నియోజకవర్గం అద్వితీయ ప్రగతి వైపు దూసుకు వెళ్లేందుకు యాక్షన్ ప్లాన్ రూపకల్పనలో మమేకమయ్యారు. పేదరికం లేని నీవు, సమాజ స్థాపన, అన్ని వర్గాల ఆర్థిక స్వలంబన తదితర అంశాలపై భవిష్యత్తు బంగారమయ్యే ప్రణాళికలను ఎమ్మెల్యే yanamaladivya సిద్ధం చేస్తున్నారు. సీఎం చంద్రబాబు లక్ష్య సాధనలో స్వర్ణతుని టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ తుని మండల పరిషత్ కార్యాలయానికి సీనియర్ నేత యనమల రాజేష్ తో కలిసి విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్యకు అధికార యంత్రాంగం ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం స్పెషల్ ఆఫీసర్ శ్రీధర్, సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనీడి అబ్బాయి, ఎంపీపీ బొప్పన్న రాములతో కలిసి అభివృద్ధి పనులు ప్రారంభించారు. అనంతరం తుని నియోజకవర్గ విజన్ ప్లాన్ యూనిట్ ఆఫీసును ప్రారంభించి పలు విభాగాలను ఆమె లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం నోడల్ అధికారి శ్రీధర్ తో కలిసి Swarna Tuni two thousand forty seven action plan పై శాఖాధిపతులతో ఎమ్మెల్యే yanamaladivya ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. శాఖల వారీగా యాక్షన్ ప్లాన్ ను సమీక్షించిన ఆమె అధికారుల పనితీరును ప్రశంసించారు. అన్ని శాఖల సమన్వయంతో పనిచేసి లక్ష్య సాధనకు చేరువ కావాలన్నారు. మూడు మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, హౌసింగ్ మున్సిపల్ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాగే మన మీడియా పీపుల్ అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదములు, అభినందనలు. ఇవాళ ఈ విజయం నాది కాదు, ఇది తుని ప్రజల విజయం. ఈ విజయం తుని ప్రజలు అందించారని భావిస్తున్నాను. మీ అందరి సహకారంతో ఎలా అయితే మనం విజయం సాధించామో అదే సహకారంతో మనం అంతా మన తుని నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపిద్దామని ఆశిస్తున్నాం, నడిపిద్దాం కూడా.
ఒక కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టడానికి ఇక్కడ సమావేశమయ్యాం. అలాంటి ప్రత్యేకత ఈరోజు చరిత్రలో ఎప్పుడూ మిగిలిపోయే విధంగా ఉంటుంది. రాష్ట్ర దశ దిశ మార్చే స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ విజన్ని ఈరోజు ఆవిష్కరిస్తున్నాం. ప్రజల తలరాతల్ని, భావితరాల భవిష్యత్తును మార్చబోతుంది ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్. ఇందులో మీరు ఒకసారి చూస్తే ప్రపంచంలోనే తెలుగు జాతిని నెంబర్ వన్ గా చేయడానికి ఈ రోజు దీవెన పడింది, ఆవిష్కరణ జరిగింది. సాధ్యం అవుతుందని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించడానికి ఎంతలా కృషి పడుతున్నారో అందులో భాగంగానే ఇవాళ మనం తునిలో vision twenty forty seven Tuni vision twenty forty seven అనే ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో, మన ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఈ ఆఫీస్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ ఆఫీస్ ద్వారా నెలకు ఒకసారి మనం అన్ని డిపార్ట్మెంట్ రివ్యూ పెట్టుకొని పీ ఫోర్ అవనివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఇవాళ వేరే ఇలాంటి వేరియస్ డిపార్ట్మెంట్స్ తో రివ్యూ పెట్టుకొని మన తునిని ఆ vision Andhra vision twenty forty seven సహకార సహకారంలో ఆ తుని కూడా twenty forty seven vision twenty forty seven అనేది సాధించాలనే ప్రయత్నంలో ఇవాళ చేసి ఇవాళ మేము కృషి స్టార్ట్ చేసాం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా కూడా మేము ముందుకు నడుచుకుంటున్నాం. ఇక్కడ చాలా సపోర్ట్ గా స్టాఫ్ కూడా చాలా సపోర్ట్ గా ఉన్నారు. ఏదైతే గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఆఫీస్ ఉండాలని చెప్పి వారు ఫండ్స్ కూడా కేటాయించడం జరిగింది. అందుకు అందుకు మీరుగా ఎంపీడీఓ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి ఇవాళ ఇంత బ్రహ్మాండమైన ఆఫీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్టాఫ్ కూడా చాలా ఎమికబుల్ గా ఉన్నారు. వారితోటి వారందరి సహకారంతో మనం vision Tuni vision twenty forty seven తప్పకుండా సాధించుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.